ఈరోజు దుర్గా భవాని అమ్మవారికి పసుపుతో, కుంకుమతో, ఫల పంచామృతాలతో అభిషేకం అండి. చూడండి, చూసి తరిద్దాం. హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో జరుగుతున్న శ్రావణ మాసం మొదటి మంగళవారం రోజు జరిగిన విశేష ఫల పంచామృత అభిషేకం అండి. అమ్మవారికి నిజంగా చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి అమ్మవారిని. అమ్మవారి పసుపు వర్ణంలో, ఎర్రని రక్తపు వర్ణంలో, ఆ తెల్లని పాల వర్ణంలో చూస్తూ ఉంటే నిజంగా కళ్ళు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమోనండి అమ్మవారు చూస్తుంటే. నిజంగా ఎన్ని జన్మలు ఎత్తితే కానీ ఇలాంటి వీడియో చూడడానికి అవకాశం దొరుకుతుంది చెప్పండి మీరైనా కదా. చూడండి కంటిన్యూ వీడియో. అనాథస్య దీనస్య తృష్ణాతురస్య భయత్రస్య భీతస్య బద్ధస్య జంతు త్వమేవా గతిర్దేవి నిస్తారకత్రి నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. అమ్మా, అన్ని వేళల్లో నువ్వున్నావని భావిస్తున్నామమ్మా. మా అందరినీ చల్లంగా చూసి కాపాడు తల్లి. జై దుర్గా.
జాతాయ వై నమో నమః. భవే భవే నాతిభవే భవో భవోద్భవాయ నమో నమో శ్రీ దుర్గా భవానీ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రబలేభ్యః సర్వేభ్యో నమస్తే విశ్వరూపేభ్యः. మధువాదామృతాయత మధుక్షరంతి సింధవదోషసి మధుమత్పార్థివం రజః మధుక్షోరస్సు పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుంస్తు సూర్యः మాద్వీరగావో భవంతు నః. పురుషభవస్య దివ్యాయ జన్మనే వాజం రాజ यो रुद्रो अग्नयो अप्सु ओषधीषु यो रुद्रो विश्वासो नाविदेश तस्मै रुद्राय नमो अस्तु। एते सहस्राणि राजामभ्यो मनुष्याय हन्तवे ताण्यज्ञस्य मायया सर्वान् वेजामहे। मुच्यते स्वाहा मुच्यते स्वाहा। प्राणानां ग्रन्थिरसि रुद्रो मा विशान्तरः येनान्येनात्मविष्म। ॐ या गङ्गोर्याति नीलावेदा सरस्वती रुद्राणी मधोरवे अरुणानी मधुतये मङ्गलेर्यं मधुरमागुं सौभाग्यं कृष्णाजातास्त्वं परीषणा। ॐ अग्नाविष्णुविरुदेवावर्धन्त्वां మందైర్వాతే పాదశ్చ మే ప్రభవశ్చ మే ప్రేతశ్చ మే ప్రతిశ్చ మే గిరిశ్చ మే గౌరశ్చ మే భవశ్చ మే శోభశ్చ మే శ్రామశ్చ మే ఆహాశ్చ మే వత్సాశ్చ మే త్రయుశ్చ మే త్రైవైశ్చ మే మే
Neelima Thoughts.
రత్నోషికనేక్షోదనే
అమ్మ అన్న అందరు ఇట్లా రండి.
టైం అంతా వేస్ట్.
ఇట్లా ఇట్లా వచ్చిన.
సో ఇదండి ఇవాళ వీడియో. నిజంగా అమ్మవారిని పసుపు అభిషేకంలో, కుంకుమాభిషేకంలో, ఫల పంచామృతాల అభిషేకంలో చూడడం చాలా ఆనందంగా అనిపించిందండి. మెయిన్ నా కుంకుమలో చూస్తే అమ్మవారిని ఎంత బాగా కనిపిస్తుందంటే మహిషాసుర మర్దిని అని నా కళ్ళ ముందుకు వచ్చిందా అన్నట్టు అనిపిస్తుందండి. అమ్మవారి పూర్తి అలంకరణలో అయితే నిజంగా ఎంత బాగుందండి. తను అభిషేకం చేస్తున్నప్పుడు ఒక రూపం, ఆ అమ్మవారు రెడీ అయినాక ఒక రూపం. నాకు సేమ్ మన మామూలు లేడీస్ ఎలా ఉంటారో అమ్మవారు కూడా అలా అనిపిస్తుందండి. ఇదండి సుందరేశ్వర స్వామి అంటారు. నగునూరు అమ్మవారి శివాలయంలో శివుణ్ణి సుందరేశ్వరుడు అంటారు. నిజంగా చాలా సుందరుడు అండి సుందరేశ్వర స్వామి. అక్కడ అన్న అన్నదానం కూడా ఉంటుందని చెప్పాను కదా, ఇదిగోండి అన్నదానము. వెళ్ళినప్పుడు మాత్రం మనకు ఏ టెన్షన్ లేకుండా అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని కడుపు నిండా అమ్మవారిని చూసి తిని కూడా రావచ్చండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై భవానీ.